Andhra Pradesh రాష్ట్రంలో తెలుగుదేశం నేతృత్వంలో జనసేన, బీజేపీ అని మీరు అంటున్నారు, కూటమి ప్రభుత్వం అని మీరు అంటున్నారు. నేను దాన్ని కూటమి ప్రభుత్వం అని అసలు నేను సంబోధించను. నా it's my in my personal view అది తెలుగుదేశం ప్రభుత్వమే. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం నేతృత్వంలో ఉన్న జనసేన కానీ బీజేపీ కానీ Andhra Pradesh స్టేట్ మేరకు చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మల్లా ఉన్నారు. వారు మీరు ఆయా పార్టీల తాలూకా కార్యకర్తలతో మాట్లాడుతుంటే కూటమిలో తెలుగుదేశం పార్టీని ఎక్స్క్లూడ్ చేసి మిగతా రెండు పార్టీల కార్యకర్తలతో మాట్లాడితే మీకు ఆ విషయం whether it is correct or not అనేది తెలుస్తుంది. సో ఈ with in this one year యాక్చువల్గా నేను కూడా ఒక ఒక రాజకీయ నాయకురాలుగా గతంలో మాజీ కేంద్ర మంత్రిగా చేసిన వ్యక్తితో నాకున్న అవగాహనతో నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక నైంటీ ఫోర్ స్ట్రైక్ రేట్తో ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీని ఇచ్చారు. ల్యాండ్ స్లైడ్ విక్టరీని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు. నేను అనుకున్నాను చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఈ forty years experience forty years experience అంటారు కదా, ఈ ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఈ ల్యాండ్ స్లైడ్ విక్టరీకి జోడించి Andhra Pradesh రాష్ట్రంలో అద్భుతాలు సృష్టిస్తారు అని అనుకున్నాను. మరి నాకైతే అద్భుతాలు ఏమీ కనిపించడం లేదు.